అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు నా ఈ వీడియో ద్వారా ఒక రియల్ స్టోరీయే, నిజంగా జరిగింది. వాళ్ళ లైఫ్లో జరిగిన అన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా షేర్ చేద్దాం ముందుకు వస్తున్నాను. తన పేరు ధరణి, వాళ్ళ హస్బెండ్ పేరు శివ. ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఏమీ లేకుండా జస్ట్ అలా గుడికెళ్ళొచ్చి పెళ్లి చేసుకుని వచ్చిన వాళ్ళు ఆఫ్టర్ 18 ఇయర్స్ తర్వాత ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. అయితే ధరణి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. అవన్నీ కూడా తన లైఫ్ని ఎలా మార్చాలో, ఎలా మార్చుకుందో అని అన్నీ కూడా చేసుకొని ముందుకు వచ్చి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. ఇష్టపడి చేసుకుంది, అలాగని కష్టపడి ఎంత కష్టపడినా సరే, ఎంత బాధ పెట్టినా సరే వదిలి వెళ్ళలేక, ఉండలేక బాధపడిన రోజులు ఎన్నో ఉన్నాయి. అయితే తన నుంచి ఎన్ని నేర్చుకోవచ్చు అనే విషయాలన్నీ కూడా నేను వీడియో ద్వారా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. Dharani low middle class, చక్కగా చదువుకుంది, డిగ్రీ కంప్లీట్ చేసుకుంది. అనుకోకుండా ప్రేమలో పడింది. అది ఎవరో కాదు, మామయ్య కొడుకే. ఎలా అవన్నీ కూడా నేను షేర్ చేస్తాను. అయితే ఈరోజు మటుకు ఈ వీడియో ద్వారా ధరణి పరిచయము, శివతో ఎలా తన పరిచయం అయింది అనేది షేర్ చేస్తాను. ధరణి వాళ్ళు ఆరుగురు మొత్తం. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఎప్పుడు కూడా ఇలా చుట్టాలింటికి తీసుకెళ్ళడం ఎప్పుడు తెలీదు. అనుకోకుండా తన ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వాళ్ళ మామయ్య కూతురు పెళ్లి కోసమని ఒక పల్లెటూరు, చాలా పల్లెటూరు, అంటే దగ్గర దగ్గర అక్కడ 8 o'clock అంతా క్లోజ్, అలాంటి పల్లెటూరు అనమాట. తనేమో హాస్టల్లో చదువుకుంది. ముందు నుంచి తెలుసు ఏంటి అమ్మ వాళ్ళ చుట్టాలని తెలుసు. ఉత్తరాలు రాపిస్తూ ఉండేవారు వాళ్ళ అమ్మగారు. నా మామయ్యకి లెటర్ రాయమని చెప్పి ధరణితో లెటర్ రాపిస్తుంటే అలా కొంచెం మైండ్లో ఫీడ్ అవుద్ది కదా అందరి గురించి రాస్తున్నప్పుడు, మామయ్య, అత్తయ్య, బావలు, వదిన అందరూ ఉన్నారు, కుటుంబం ఉంది అనేది కొంచెం ఫీడ్ అవుద్ది. ధరణి వచ్చేసి నాలుగో అమ్మాయి. వీళ్ళు తనకిద్దరు అన్నయ్యలు, ఒక అక్క, ఒక చెల్లి, ఒక తమ్ముడు. అయితే చదువుకోవాలని ఆశ ధరణికి, అందుకే వాళ్ళ అమ్మ హాస్టల్లో వేసి చదివిస్తుంది. హాస్టల్లో ఉన్నా కూడా చక్కగా చదువుకునేది. హ్యాండ్ రైటింగ్ చాలా బాగుండేది. 1 to 5th primary school ఉన్నప్పుడు మంచి బాగా బాగా టీచర్స్తో కూడా మంచి పేరు సంపాదించుకుంది. 6th to 10th class వరకు కూడా అక్కడ కూడా మంచి పేరు సంపాదించుకుంది. మంచి ఇంప్రూవ్మెంట్, అదే మంచి తను బాగా చదువుతూ కూడా పక్క పిల్లలకు కూడా హెల్ప్ చేసే మైండ్ సెట్, చాలా పొలైట్గా ఉండి టీచర్స్ అందరూ కూడా షబ్బాష్ అనేవారు ధరణిని. స్కూల్ ఫస్ట్ కూడా వచ్చింది. ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ స్కూల్ ఫస్ట్ రావడం అంటే గ్రేట్. 491 మార్క్స్ 2001లో రిలీవ్ అయిపోయిందన్నమాట. 2003కి ఇంటర్మీడియట్ అయిపోయింది. తన ఇంటర్మీడియట్ అయిపోయిన ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది వాళ్ళ అమ్మతోని. తను వాళ్ళ చెల్లి వాళ్ళ అక్క వాళ్ళ బాబుతోని వెళ్ళారు. అదొక బాగా పల్లెటూరు. ఆ ముందు అంటే వాళ్ళ ఇప్పుడు మామయ్య ఉన్న ఊరు కాకుండా ఇంకా కొంచెం ముందు ఊర్లో కూడా వాళ్ళ పిన్ని వాళ్ళు ఉన్నారు, అక్కలు అందరూ ఉన్నారు. కాకపోతే అంటే వీళ్ళని ఎక్కువగా ఎవరిని కూడా రానివ్వరు, ధరణి వాళ్ళని ఎక్కువ అంటే రానివ్వరు అంటే పాపం వీళ్ళు వెళ్ళేవాళ్ళు కాదులేండి. ఎందుకంటే చెప్పే కదా లో మిడిల్ క్లాస్ అని, బాగా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే కొంచెం మంచి నీట్నెస్ ఒక డ్రెస్సులు ఉండాలి, అవన్నీ ఉండాలి. వాళ్ళు వీళ్ళు ఇచ్చిన డ్రెస్సులే వేసుకునే ధరణి ఎక్కడ కూడా పేరు పెట్టలేదు. అయినా సరే బాధ పెట్టలేదు. ఇంకెందుకంటే ఇంకంతే సిచ్యువేషన్ అలా ఉన్నప్పుడు పాపం అర్థం చేసుకునే పిల్లలే ఉండేవారు అప్పట్లోనే. ఎప్పుడంటే అలా అర్థం చేసుకోవట్లేదు లేండి. కానీ అలాగని వాళ్ళ నాన్నగారి కానీ వాళ్ళ అమ్మగారి కానీ ఏ లోటుతోని చూడలేదు. అంటే లోటు అంటే మరీ తిండి లేకుండా బట్టలు కొనకుండా అంత ఘోరంగా అయితే లేదు. తిండి పెట్టేవారు, అంటే మంచి మంచి ఫుడ్డే పెట్టేవారు వాళ్ళ నాన్న. కష్టపడి ఏదో ఒకటి చేసినా సరే పిల్లల్ని చదివించుకోవాలి, పిల్లల్ని బాగా చూసుకునే ఉద్దేశంతో పాపం వాళ్ళ అమ్మగారు కూడా కష్టపడేవారు. వంట చేస్తూ కోమట్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసి అలా ఎంతో కొంత డబ్బులు సంపాదించుకొని అలా వచ్చేవారు. ఈ ధరణి కూడా ఇంటర్మీడియట్లో ఉన్నప్పటి నుంచి కూడా, ఇంటర్మీడియట్ అని కాదు ముందు నుంచి 10th ముందు నుంచి కూడా వాళ్ళ నాన్నగారితో వెనకాతల వంటకు వెళ్ళడం, తర్వాత ఏదో హెల్ప్ చేయడం, సమ్మర్ హాలిడేస్ వస్తే ఏదో పని చేసుకుంటూ ఎంతో కొంత సంపాదించుకోవాలి తనకి బుక్స్ కోసమని అలాంటి మైండ్ సెట్ మరి తనది కూడా ఉంటుంది కదా, కొన్ని కొన్ని తప్పించలేం కదా అన్నట్టు బాగా చదువుకునే ఉద్దేశంతో పాపం చదువుకుంటూనే ఇంటర్ అయిపోయిన తర్వాత కూడా తను పారామెడికల్ కోర్స్ చేసి ఇక్కడ అందాక ప్రాక్టికల్ చేద్దామని కూడా పాపం ప్రాక్టీస్ చేద్దామని కూడా జాయిన్ అయింది ఒక చిన్న హాస్పిటల్లో కూడా. అలా చేసుకుంటూ కూడా ముందుకెళ్ళింది. అయితే ఈ 2003 ఏదైతే నాకు అక్కడ లైఫ్ టర్నింగ్ అయిపోయింది ధరణిది, అక్కడ మొదలైంది ప్రేమ. ఈ ప్రేమ ప్రయాణం ఎందాక తీసుకెళ్ళిందో, ఎన్ని గొడవలు పెట్టిందో, ఎన్ని బాధలు పెట్టిందో, ఎంతమందితోని శాపనార్థాలు పెట్టించుకుందో, తనకే కాదు వాళ్ళ అమ్మ నాన్నలకి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి. గుట్టుగా మిడిల్ క్లాస్ అంటే తెలుసు కదా, లో మిడిల్ క్లాస్ అంటే ఒకరితో మాట పడడానికి బాధపడతారు, మాట పడాలంటే కూడా ఇష్టపడరు. కానీ అలాంటిది తను చేసిన చిన్న తప్పుకి చాలా అనరాని మాటలు వాళ్ళు అన్నారు, పడరాని మాటలు వీళ్ళు పడ్డారు. అయినా కూడా అవన్నీ కూడా మనసులో పెట్టుకున్నా ఏం చేయలేదు కదా, ఏం చేయగలదు ఆడపిల్ల కదా, ఎన్ని మనసులో పెట్టుకుంటుంది, ఎన్ని సాధించేస్తుంది. కాబట్టి అవేం కూడా ఆలోచించలేదు. అయినా కూడా ముందుకెళ్ళింది, హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తుంది. అయితే 2003 వాళ్ళకి తన ఎంట్రన్స్ అనుకుందాం. అక్కడ ఇంటర్ అయిపోయిన తర్వాత వాళ్ళ మామయ్య వాళ్ళ కూతురు పెళ్ళికి వెళ్ళడం, అక్కడ వాళ్ళ బావని చూడడం. తన పేరు శివ.